ఆషాఢ అమావాస్య రోజు పూజ ఎలా చేస్తే సంవత్సరం పాటు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఆ రోజు దీపస్తంభ పూజ చేస్తే సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా అనుగ్రహిస్తుంది. ఖర్చులు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, ధనం అనేది స్థిరంగా ఉంటుంది. పూజ ఎలా చేయాలంటే ఇంట్లో 2 వెండి ప్రమిదలు తీసుకొని వెండి ప్రమిదల్లో ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె పోసి ఆ 2 వెండి ప్రమిదలలో 3 వత్తులు విడివిడిగా వేసి దీపం వెలిగించాలి. అలా వెండి ప్రమిదలు లేనివారు మట్టి ప్రమిదల్లో కూడా దీపం వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించడం వల్ల దోషం ఏమీ ఉండదు. ఈ దీపాలు వెలిగించాక ఆ దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి అక్షింతలు వేసి ఆ వెలిగించినటువంటి దీపాల స్తంభాలకు పూజ చేయాలి. అంటే దీపారాధన కుందులకు పూజ చేయాలి. ఆ ప్రమిదలకు పూజ ఎలా చేయాలంటే ఓం దీపలక్ష్మీ నమో నమః అనే మంత్రాన్ని అనుకుంటూ పుష్పాలతో అక్షింతలతో పూజ చేయాలి. ఈ మంత్రాన్ని 21 సార్లు చదివి పుష్పాలు అక్షంతలు వేసి ఆ దీపారాధన కుందులకు కర్పూర హారతి ఇచ్చి ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టాలి. ఆషాఢ అమావాస్య రోజు మీరు వెలిగించిన కుందులకు దీపారాధన చేయడం ద్వారా సంవత్సరం మొత్తం కూడా లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. అలాగే ఆషాఢ అమావాస్య రోజు సాయంకాలం పూట ప్రత్యేకమైన ప్రదేశాల్లో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు మీ ఇంట్లో హాల్లో వెలిగిస్తే అష్టలక్ష్ముల అనుగ్రహం కలుగుతుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాన్ని ఆషాఢ అమావాస్య రోజు పాటించినట్లయితే ఆదాయ మార్గాలు పెరుగుతాయి, వృధా ఖర్చులు తగ్గుతాయి. అలాగే ఆషాఢ మాసం అంటే అమ్మవారికి ప్రియమైన మాసం కాబట్టి, ఉగ్రదేవతలకు ప్రీతికరమైన మాసం కాబట్టి ఆషాఢ అమావాస్య రోజు గ్రామ దేవతలను దర్శించుకుంటే మంచిది. గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి పెరుగన్నం నైవేద్యంగా పెడితే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ధనపరంగా కలిసి రావాలంటే ఆషాఢ అమావాస్య రోజు అమ్మవారికి కుంకుమ సమర్పించాలి. అలాగే నిమ్మకాయల దండ సమర్పిస్తే శత్రుబాధలు తొలగిపోతాయి. లేదా గ్రామ దేవతల దగ్గర నిమ్మ దీపాలు వెలిగించినా కూడా శత్రుబాధలు తొలగిపోతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.